పెదరామస్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు. ప్రతి ఏడాది వలె ఈ ఏడాది అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణం.
జిల్లాలోనే అతిపెద్ద రామాలయంగా పురాతన కాలం నుంచి ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ సంతబైల శ్రీ పెదరామస్వామి దేవస్థానంలో రేపు అంగరంగ వైభవంగా శ్రీరామనవమి కళ్యాణోత్సవం జరిపించుటకు అంతా సన్నాహాలు పూర్తి చేయడం జరిగింది. అందులో భాగంగా రేపు 6వ తారీఖు ఆదివారం మరి శ్రీరామనవమి సందర్భంగా రేపటి నుంచే 4వ తారీఖు ఉదయం 9:10 నిమిషములకు మరి ఇక్కడ రాట ముహూర్తంతో ఈ కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లు ప్రారంభమై మరి మళ్ళీ ఆదివారం ఉదయం తెల్లవారే 4 గంటల నుంచి 6 గంటల వరకు కూడా పెదరామస్వామి వారికి అభిషేకాలు భక్తులందరూ కూడా వచ్చి వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 10 గంటల నుంచి కూడా కళ్యాణ మహోత్సవం మొదలు, అట్లాగే 11:53 నిమిషములకు వారి కళ్యాణం గడియలు పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం కూడా కళ్యాణ మహోత్సవం ప్రతి ఏడాది వలె ఈ ఏడాది కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పెదరామస్వామి దేవస్థానంలో జరుగుతాయి. అదేవిధంగా ఆ కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత మళ్ళీ 8వ తారీఖున రాత్రి ఊంజల్ సేవా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి శ్రీరామనవమి రోజును కూడా ఇక్కడ సంతబైల ప్రాంతంలో ఉన్నటువంటి పెదరామస్వామి దేవస్థానంలో ఈ వచ్చేటువంటి భక్తులందరికీ కూడా పెద్ద ఎత్తున సుమారు మరి 6,000 మందికి పైచిలుకు ఇక్కడ భోజన ఏర్పాట్లను కూడా ప్రసాద రూపంలో వారందరికీ కూడా భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో ప్రధానంగా అందరూ పెద్దలందరూ కూడా నాన్నగారు దాడి వీరభద్ర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం, అదేవిధంగా కొంతాల సత్యనారాయణ గారు, అలాగే మల్ల రాజా గారు, అదేవిధంగా బొడ్డేటి శంకర్రావు గారు, ఇంకా కొంతాల అప్పలనాయుడు గారు, మన కొంతాల గోపి, అలాగే అప్పాజీ, ఈ అందరూ దత్తశెట్టి శ్రీను, ఈ అందరూ కమిటీ సారథ్యంలో కోరుబిల్లి ఆరుద్ర, ఇంకా అనేక మంది పెద్దలు భక్తులు ఈ స్థానిక పెద్దల అందరి తాలూకా ఆధ్వర్యంలో, అదేవిధంగా మా కార్పొరేటర్ భాస్కర్ రావు సాయంతో పూర్తి స్థాయిలో ఈ శ్రీరామనవమి వేడుకల్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి స్వామివారి ఆశీస్సులు పొందడానికి భక్తులందరూ కూడా ఆ రోజు ఉదయం 10:30 నుంచి తరలి రావాల్సిందిగా అందరికీ కోరడమైంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.